అండి, welcome back to my channel Rohini Vlogs. ఇది లక్షవారం వ్లాగ్ అండి. ఎందుకంటే నెక్స్ట్ డే శుక్రవారం కదా, మధ్యాహ్నం నుంచే వీడియో అయితే తీసాను. మార్నింగ్ అయితే ఏ వీడియో తీయలేదు. నెక్స్ట్ డే కోసం అయితే ఇల్లంతా అయితే తుడుస్తున్నాను, ఎందుకంటే ఇల్లు ఒత్తుకోవాలి కదా. ఇదిగోండి, ఇల్లు మొత్తం అయితే తుడిచేసాను. అందరూ బిజీగా ఉండుంటారు, ఎందుకంటే శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేస్తారు కదా. కొంతమంది అయితే రెండో వారం చేస్తున్నారు, కొంతమంది అయితే మూడో వారం చేస్తున్నారు. పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారాన్నే వరలక్ష్మి వ్రతం అంటారు. కొంతమంది ఇలా చేస్తున్నారు, కొంతమంది అలా చేస్తున్నారు. ఎవరు ఎప్పుడు చేసినా ఆ అమ్మవారి కోసమే కదా ఎవరమైనా చేసేది. ఎంత చేసినా అమ్మవారి కోసమే చేస్తాం కదా. అందరూ అయితే చేసుకుంటున్నారా? ఈరోజు చేస్తున్నారా, నెక్స్ట్ వీక్ చేస్తున్నారా అన్నది కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. హైప్ అని ఉంటుంది, హైప్ కూడా కొంచెం ఇవ్వండి. ఎందుకంటే మరి కొంచెం మందికి అంటే చిన్న చిన్న క్రియేటర్స్కి ముందుకు వెళ్ళడానికైతే హైప్ అని యూట్యూబ్ ఇచ్చింది. అదైతే హైప్ ఇవ్వండి ప్లీజ్. నా వీడియోస్ ఎలాగున్నాయి అన్నది కూడా కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇల్లంతా తుడిచేసాను. ముందైతే ఇదిగోండి గడప అయితే కడుగుతున్నాను. తర్వాత మెట్లు బయటన కూడా కడగాలి. ఫస్ట్ అదంతా కడిగిన తర్వాతే నేను ఇంట్లో అయితే కడుగుతాను. ఇదిగోండి మొత్తం అంతా అయితే కడగడం అయిపోతుంది. కడిగేసి ముగ్గులు పెడితే భలే ఉంటుంది కదా వాకలి. ఇంట్లోని బయటన కడిగితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరేమనుకుంటారు? మీరు కూడా ఇలాగే అనుకుంటారా? మొత్తం కడిగితే ఎంతో హ్యాపీగా ఉంటుంది ఇల్లంతా, ఏదో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ కింద ఉంటుంది కదా. ఇదిగోండి ఇప్పుడైతే మెట్లు కిందన అయితే కడిగేసాను. ఇప్పుడైతే పసుపు రాస్తున్నాను. మొత్తం అంతా అయితే కడగడం అయింది. ఇదిగోండి ఇక్కడి నుంచి ఆ చివరి దాకా అయితే నేను కడుగుతాను. అలా కడిగితేనే నాకు కడిగినట్టు అనిపిస్తుంది. నాలాంటి పిచ్చోళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే కనుక కామెంట్ చేయండి. ఇప్పుడైతే గడపకి పసుపు రాసి బొట్లు పెట్టాను. అదేవిధంగా ముగ్గు కూడా వేస్తాను. ఇలా తడిగా ఉన్నప్పుడే బొట్లు పెట్టాలి. ఇది కానీ ఆరిపోతే బొట్టు అయితే అంటుకోదు. ఈ విషయం మీకు తెలుసా? తెలిస్తే కనుక కామెంట్ చేయండి. మనం వరిపిండితో బొట్లు పెట్టినా సరే తడిగా ఉన్నప్పుడే అంటుతాయి. అక్కడ కానీ తడి లేకపోతే అంటదు, కింద అయితే పడిపోతుంది. నేనైతే గమనించింది అదే. మీరేమంటారు? ఇదిగోండి పిండితో అయితే గడప మీద అయితే ముగ్గు వేశాను. మొత్తం అంతా అయితే ముగ్గు వేయడం అయిపోయింది. ఇప్పుడైతే ఇల్లు అయితే వత్తాలి. ఇది రెండో వారం కదా. ముందు రోజు అయితే నేను చేసుకున్న పనులు అయితే వీడియో తీశాను. ఇదిగోండి ఇలా వత్తినప్పుడు వాటర్లోని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేస్తాను నేనైతేని. రాళ్ళుప్పు ఉంటుంది కదా, రాళ్ళుప్పు, కొంచెం లైజాల్ కూడా వేస్తాను. ఇలా అయితే వేసి ఇదిగోండి ఇప్పుడైతే ఒత్తుతున్నాను. ప్రస్తుతానికైతే ఒక చేత్తో ఫోన్ పట్టుకుని ఇంకో చేత్తో ఇల్లు ఒత్తుతున్నాను, అందుకే అలాగైతే ఒత్తుతున్నాను. కానీ నేను ఇల్లు ఒత్తిన తర్వాత ఫ్లోర్ అయితే భలే ఉంటుంది, స్మూత్గా భలే ఉంటుంది. నాకైతే అలా దాని మీద పడుకోవాలనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టం. ఇల్లు ఒత్తిన రోజునైతే ఇల్లు అయితే చాలా బాగుంటుంది. ఇగోండి ఇప్పుడైతే ఇల్లు అయితే ఒత్తుతున్నాను. ఇల్లంతా ఒత్తేసిన తర్వాత గ్యాస్ స్టవ్ కౌంటర్ టాపు మొత్తం అంతా అయితే కడగాలి. ఇదిగోండి మొత్తం ఇల్లంతా అయితే ఒత్తేయడం అయిపోయింది. నేనైతే 2 సార్లు ఒత్తుతాను. ఒకసారి అయితే ఇలా ఒత్తుతాను, తర్వాత అయితే ఉట్టి నీళ్ళ పెట్టి ఒత్తుతాను. ఇదిగోండి మొత్తం అంతా అయితే ఇల్లు ఒత్తడం అయిపోయింది. అందుకే ఇలాగైతే వీడియో తీస్తున్నాను. చూడండి ఎంత స్మూత్గా ఉందో అని చెప్పి చేయి పెడుతున్నాను. ఇదంతా అయిపోయిన తర్వాత ఇదిగోండి సామాన్లు ఉన్నాయి, ఉదయం తోమిన సామాన్లు. ఆ సామాన్లను అయితే పేరుస్తున్నాను. స్టాండ్ ఖాళీ చేస్తే కదా మళ్ళీ మనము సామాన్లు తోమేసి పెట్టడానికి అవుతుంది. ఇదిగోండి షింక్లో అయితే షింకుడు సామాన్లు ఉన్నాయి, ఇవి కూడా తోమాలి. సాయంత్రం అయిపోయింది, ఇంకా టిఫిన్ కూడా చేయలేదు మా పాపకి. ఇదిగోండి సామాన్లు అయితే మొత్తం అన్నీ తోమేశాను. తనకి సామాన్లు అన్నీ తోమేసిన తర్వాత తనకైతే టిఫిన్ రెడీ చేశాను. ఈరోజు ఏం చేద్దాం అనుకున్నానంటే, మా ఇంట్లో అయితే ఎర్ర కందిపప్పు ఉంది. ఆ ఎర్ర కందిపప్పు ఆనపకాయ కూర అయితే చాలా బాగుంటుంది చపాతీలోకి. మీరు ఎప్పుడైనా ఈ చపాతీలోకి ఈ కర్రీ తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. ఇదిగోండి ఈ సొరకాయనైతే చిన్న చిన్న పీసుల కింద అయితే కట్ చేస్తాను. ఈ కందిపప్పుని కూడా 2 సార్లు అయితే కడిగేసి వాటర్ అయితే వేసాను. ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయ, ఒక 4 పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసి ఇదిగోండి ఇప్పుడైతే గిన్నెలోకి వేస్తున్నాను. ఇదంతా అయితే కుక్కర్ పెట్టాలి. తగినంత వాటర్ అయితే వేయాలి. దీంట్లోకి అయితే ఒక గ్లాసుడు వాటర్ అయితే వేసాను. ఇదైతే ఇప్పుడు కుక్కర్ పెట్టి ఒక 3 విజిల్స్ అయితే రావాలి. ఇదిగోండి విజిల్స్ అయితే వచ్చాయి. పప్పు అయితే ఉడికిన తర్వాత ఇలాగైతే ఉంది. ఇది ఎర్ర కందిపప్పు లేకపోతే నార్మల్ కందిపప్పు అన్నది నాకైతే అర్థం కాలేదు. దీన్ని అయితే ఒకసారి మొత్తం అంతా అయితే బాగా కలిపేశాను. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి. నా దగ్గర అయితే పేస్ట్ అయిపోయిందని నేనైతే ఇలాగా దంచాను. దీంట్లోకి తాలింపు కోసం ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అయితే కావాలి. ఇదిగోండి ఇప్పుడైతే పోపు వేగుతుంది. ఈ పోపు వేగిన తర్వాత ఈ అల్లం వెల్లుల్లి కూడా వేస్తాను అందులోనే. ఇదంతా అయితే వేగిపోయిన తర్వాత ఇప్పుడు పప్పులోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇందులోకి కొంచెం కారం, కొంచెం ఉప్పు అయితే వేసి ఇదంతా అయితే మొత్తం అంతా ఒకసారి కలపాలి. ఇదైతే కొంచెం బాగా ఉడికితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చపాతీలోకి మంచి రెసిపీ అండి ఇది. మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. ఉడికిన తర్వాత ఇలాగైతే ఉంది. కొంచెం దగ్గరగానే ఉండాలి, అందుకే కొంచెంసేపు అయితే ఉడకబెడుతున్నాను. ఇది కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు ఉంచాలి. ఈ లోపల అయితే పిండి అయితే కలిపాను. పిండి కలిపిన వీడియో అయితే తీయలేదు, సారీ అండి. ఇదిగోండి ఇప్పుడైతే చిన్న చిన్న ముద్దల కింద అయితే చేసి ఇప్పుడు చపాతీలు అయితే చేస్తాను. చపాతీల వీడియో కూడా తీయలేదు, జస్ట్ చేయడమే మాత్రమే చూపించాను. అండి చపాతీలు అన్నీ చేస్తాను కదా, చేసిన తర్వాత వీటిని అయితే కాలుస్తున్నాను. ముందుగా అయితే మా పాపకైతే ఇస్తాను, ఎందుకంటే తను ఏమీ తినలేదు. ఈరోజు నేనైతే పాస్తా చేశాను ఈవినింగ్, అదైతే తనకి నచ్చలేదంట. పాస్తా అంటే ఇష్టం తనకని చేశాను, తనకైతే నచ్చలేదంది, అంటే వద్దంది. అందుకే ఇప్పుడు గబగబా అయితే తనకైతే చపాతీలు చేసి కాల్చుతున్నాను. కాల్చేసి ఫస్ట్ అయితే తనకి ఇచ్చాను, తనైతే తింటుంది. ఇదిగోండి ఒక్కొక్కటి అయితే కాలుస్తున్నాను. మీకు ఇంతకీ ఎంతవరకు వచ్చింది ఈ శ్రావణ మాసం పనులు? మీరు రెండో వారం చేసుకుంటున్నారా, లేదు అంటే పౌర్ణమి ముందు వచ్చే వారం చేసుకుంటున్నారా అన్నది కూడా కామెంట్ చేయండి.
మీ ఎవరికి ఎలా వీలైతే అలా చేసుకోవచ్చు, దీనిలో తప్పేం లేదు. ఇగోండి చపాతీలన్నీ కాల్చేసాను. కాల్చిన తర్వాత తినడం అయితే అయిపోయింది. తర్వాత ఏమైందంటే మా హస్బెండ్కి రోజు కట్టు కట్టాలి. ఆ కట్టు కట్టాను. కట్టి ఇవి తిని సామాన్లన్నీ తోమి పడుకున్నప్పటికీ అయితే 10:30 అయ్యింది. ఈ విధంగా అయితే నా డే అయితే కంప్లీట్ అయ్యింది. మీరు నైట్కి డిన్నర్కి ఏం తిన్నారు అన్నది కూడా కామెంట్ చేయండి.